హలో ఎవ్రీవన్, ఈరోజు బీరకాయలు అండ్ దోసకాయలు కోస్తున్నాము. ఇవి మా బీరకాయలు. ఇది ఒకటి, ఇది ఒకటి, అది ఒకటి.
మొత్తం ఎన్ని?
మూడు.
మూడు. ఓకే. ఎంత టాల్ ఉన్నాయి చూ, ఎంత మధ్యలో. ఓకే. కూరగాయలు కోయకుండా ఇట్లాంటి పనులు చేస్తాం. సరే దా, తొందరగా కూరగాయలు కోయాలరా. ఓకే, చూపించు. పొడుగు బీరకాయ చూపించు ఫస్ట్. ఎంత పొడుగు ఉంది? వావ్. వంగిన బీరకాయ, వంగిన బీరకాయ, కింద పడిన బీరకాయ అది. గుడ్. యా, ఇంకా కట్ చేయి.
ఫస్ట్ పొడుగు బీరకాయ కట్ చేస్తున్నాను.
అయ్యా, వావ్, సూపర్. ఇది చాలా పొడుగ్గా ఉంది.
Yeah.
బాగుంది.
Feels fresh.
Fresh.
It's even bigger than the plant.
Yeah, ఇంకోటి.
Wow, the stem is so thick.
I think అది ఫస్ట్ వన్ అనుకుంటా.
Yeah.
వంగిన బీరకాయనా ఇది?
Yeah, I think it's even taller than this.
Yeah.
It is. It's like way bigger than this.
Yeah, ఇంకొకటి.
Good morning.
Wow, super.
It's J.
It's J. అది కూడా జేలానే ఉన్నట్టుంది.
Yeah.
అది ప్రాపర్ జే అనుకుంటా.
Yeah. Wait a minute, wait a minute, wait a minute.
Wow, Trishul. Creativity ఎక్కువైంది నీకు.
ఇప్పుడు దోసకాయలు కట్ చేస్తున్నాను.
ఇది నాని వేసింది యాక్చువల్లీ.
అది గ్రీన్ గానే ఉంది, అది చూడు, అది ఎల్లోగా ఉంది, అది కట్
అక్కడ అంట చూడు. ఇది నాని వండుతున్నప్పుడు వండిని వేసింది. అది అలా లాగేస్తూ వస్తుంది లక్ష్య.
I know, no, no.
చేత్తో తీసుకో.
Yeah. Just okay.
ఇది కూడా మంచి సైజ్ వచ్చింది కదా.
Yeah.
And అది అదే
Now 10,000 more to cut.
No, అక్కడ అక్కడ ఇది.
ఇక్కడ కూడా ఉన్నాయండి.
ఆ పక్క
Yeah, there's like a lot.
అది
<clears throat>
ఏమైంది?
ఏమైంది?
Something happened. There's something in there. Daddy can do it.
Leaf అయితే.
Yeah.
లక్షకి లీవ్స్ అంటే కూడా భయంగా ఉంది.
It was a spiky leaf.
Brave girl అని మళ్ళీ. ఫోర్త్ వన్ ఇది.
కొంచెం కడగాలి.
ఇవి మా HARVEST.
ఏంటివి?
మూడు బీరకాయ, ఏడు దోసకాయ.
ఓకే అండి, thank you, bye.
Bye.